ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ కలిసి ఒక ఫైనల్ అస్త్రాన్ని సంధించాయని అనుకోవాలా? గతంలోనే కొద్ది రోజుల క్రితం వివిధ జిల్లాలకు సంబంధించిన అధికారులను మార్చాలి అంటూ పురంధేశ్వరి గారు రాసిన లేఖ, ఎవరిని ఎక్కడికి మార్చాలో ఎవరిని తీసేయాలో కూడా క్లియర్గా పేర్లతో సహా ఆమె రాసిన లేఖ అప్పట్లోనే చాలా వైరల్ అయింది, చర్చనీయాంశమైంది. ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఈసీకి లేఖ రాయడం, డీజీపీని సిఎస్ని ఇద్దరిని మార్చాలని చెప్పడం, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ను కూడా మార్చాలి అంటూ వాళ్ళు ఒక డిమాండ్ ముందు పెట్టడం, ఇది ఏ తరహా రాజకీయం? లేదంటే నిజంగా అధికార దుర్వినియోగం అనేది జరుగుతుందా? ఈ అధికారులు ఉంటే అది స్పష్టంగా కనిపిస్తుందా? అలా వాళ్ళు భావిస్తున్నారా? ఏం జరగబోతుంది ఈ అంశం మీద? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దీన్ని ఎలా చూడాలి? ఒక ఫైనల్ అస్త్రం ఏమన్నా సంధించారా భారతీయ జనతా పార్టీ? కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ మా వెనక ఉంది కాబట్టి నిజంగా ఒక డీజీపీనో లేదంటే చీఫ్ సెక్రటరీనో మార్చేస్తే పరిస్థితులు మారిపోతాయా?
ఇవాళ కొత్తదేం కాదు అది. గత 2 నెలల నుండి అదే అస్త్రాన్ని సంధిస్తూ ఉన్నారు, పదే పదే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. కొత్తగా ఏం చేయట్లేదు. ఇవాళ పురంధేశ్వరి రాసిందే చివరిలో, అంతకుముందే చంద్రబాబు నాయుడు డిమాండ్ చేశారు, పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు, అందరి తరపున లెటర్ ఇచ్చి వచ్చారు, లెటర్లు కూడా ఇచ్చి వచ్చారు, ఢిల్లీలో కూడా ఇచ్చి వచ్చారు లెటర్లు, అంతకుముందు కూడా ఇచ్చి వచ్చారు.
అది అవును. డిమాండ్ చేయడం వేరు, ఇప్పుడు ఎన్నికల సంఘానికి వీళ్ళ
కాకపోతే లెటర్లు అవి నడుస్తూనే ఉన్నాయి. కోపం వస్తుంది వాళ్ళకి. అదే అసలు బీజేపీతో పొత్తు పెట్టుకుందే ఈసీతో మాట్లాడే వెంటనే అవన్నీ చేసేస్తారని ఎందుకు చేయట్లేదని వాళ్ళ కోపం వస్తుంది. అది సమస్య.
అంటే ఏంటి టార్గెట్? ఏంటి భారతీయ జనతా పార్టీ వీళ్ళు మార్చాలని అనుకోవడం?
భారతీయ జనతా పార్టీకి ఏ టార్గెట్ లేదు, తెలుగుదేశం టార్గెట్కి భారతీయ జనతా పార్టీ పనిచేసి పెట్టాలి అంతే, అంతమించి
అంటే టీడీపీకి ఎందుకు టార్గెట్ అని? వీళ్ళు అధికారులు మార్చేస్తే నిజంగా ఏమన్నా మారిపోతాయా ఫలితాలు?
అని కదా వాళ్ళు. ఇప్పుడు క్రిందటిసారి లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్ ముందు చీఫ్ సెక్రటరీ, డీజీపీ ఇద్దరిని మార్చారు, అలాగే పలువురు అధికారులు కూడా మార్చారు. ఏదైతే వాళ్ళు తెలుగుదేశానికి ఫేవర్గా ఉంటున్నారనే కాకుండా దానికోసం విధుల్ని, ఎన్నికల విధుల్ని పక్కన పెట్టేసి కొన్ని తప్పులు చేస్తున్నారని, లైక్ ఏబి వెంకటేశ్వరరావుని కూడా మార్చారు కదా అప్పుడు.
అవును అవును.
అట్లాంటి మార్పులే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఎందుకు ఎవరెవరి మూమెంట్ ఏంటో తెలుసుకుని, ఎలా ఇంటెలిజెన్స్ కాబట్టి ఫోన్లు ట్రాకింగో ట్రాపింగో ఈ వ్యవస్థ అంతా ఉంటుంది వాళ్ళ చేతిలో.
అదే ఫోన్ ట్యాపింగ్, అవును, ఇంటెలిజెన్స్ కాబట్టి.
ఆ వ్యవస్థనంతా అడ్డం పెట్టుకుని అభ్యర్థుల కదలికలు, వాళ్ళ డబ్బులు, ఈ లెక్కలని. ఇప్పుడు నిన్న ఏం బయటపడింది తెలంగాణలో, మొత్తం రాజగోపాల్కి డబ్బులు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి ఏంటనేది ఎందుకు ఆపగలిగారు రాజగోపాల్ది, లేకపోతే ఇంకొకళ్ళది ఇంకొకళ్ళది ఎట్లా ఆపగలిగారు? ఇప్పుడు ఏం తేలింది, రఘునందన్కి డబ్బులు ఇచ్చే వాళ్ళది పట్టుకున్నారు ముందే, అట్లాగే రాజగోపాల్కి డబ్బులు ఇచ్చేవాళ్ళని ముందే పట్టుకున్నారు. అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ని అట్లాగా తమ పార్టీకి వాడుకుంటున్నారు, అట్లా వాడుకుని ఆపారు. ఇక్కడ కూడా అంతే. క్రిందటిసారి మీకు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు మారిపోయాక మురళీమోహన్ డబ్బులు దొరికినాయి, గుర్తుందా? రైల్వే స్టేషన్కి వచ్చిన మురళీమోహన్ వాళ్ళ సంస్థకి సంబంధించిన డబ్బులు, నారాయణ వాళ్ళ డబ్బులు దొరికినాయి.
అవునవును.
అంటే అప్పుడు ఇంటెలిజెన్స్ వేరే వాళ్ళు వచ్చాక అవతల వాళ్ళ డబ్బులు దొరికిపోయినాయి. ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ని మార్చేయాలి, మార్చేసి తమ మాట వినేవాడిని పెట్టాలి. టోటల్గా అధికారులు ఎవరెవరు తమ మాట వింటారో ఆ లిస్ట్ ఇచ్చింది పురంధేశ్వరి. అంటే తెలుగుదేశం పురంధేశ్వరి ద్వారా పని చేయించింది. అది గనక వస్తే అప్పుడు ఇంటెలిజెన్స్లో వాళ్ళు కూర్చుని ఫోన్ ట్రాపింగ్ చేస్తూ ఎవరెవరికి డబ్బులు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు డబ్బులు పంచే వ్యవహారం ఉంటుంది కదా, అవన్నీ ట్రేస్ చేసి ఆపాలి. అట్లాగే ఓట్ల పోల్ మేనేజ్మెంట్ చేసేది, లేకపోతే వాళ్ళకి అనుకూలంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవాలి, ఆపాలి. అది వాళ్ళ ఎత్తుగడ.
ఎన్నికలు పారదర్శకంగా జరగాలంటే ఈ మార్పులు ప్రతి ఎన్నికలు జరిగే సమయంలో అవసరమా? ఇప్పుడు టీడీపీ కూడా అదే భావిస్తుందా?
పారదర్శకత వేరు, ఇది వేరు. ఇది పారదర్శకత ఎట్లా అవుతుంది? పారదర్శకత అంటే ఏంటి
అంటే మరి అధికార దుర్వినియోగం అంటే ఏంటి?
అధికార దుర్వినియోగం వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు కానీ వీళ్ళు చేస్తానంటలేదు కదా.
అంటే ఏళ్ళుంటే జరుగుద్ది అనేది కదా వీళ్ళ ఉద్దేశం.
అప్పుడు ఇద్దరు లేనటువంటి వాళ్ళని ఎవరినైనా పెట్టాలి, పాకిస్తాన్ వాడిని తీసుకొచ్చి. ఇండియా వాడిని ఎట్ట పెడతాం అప్పుడు? ఎందుకంటే బీజేపీ సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ వాళ్ళ తరపున మనుషులు పెడితే అప్పుడు ఎవరిని వదిలినట్టు, అటు ఇటు దుర్వినియోగం అయినట్టు కదా. ఇప్పుడు అధికారిని అధికారిలాగా చూడాలి, పని చేయనియాలి.
అవును. అంటే అధికారి కూడా అధికారిలా ఉండాలి అనేది వీళ్ళు చెప్పేది.
అదే పని చెయ్యనియాలి. చెయ్యనిస్తే ఇప్పుడు సురేంద్ర బాబు, ఏబి వెంకటేశ్వర వీళ్ళందరూ సిన్సియర్ ఆఫీసర్లే కదా ఒకప్పుడు.
అవును.
తర్వాత వాళ్ళ తీర్థం పుచ్చుకున్నట్టు ఎందుకు ప్రవర్తించారు అంటే ఇక గత్యంతరం లేని పరిస్థితి తెచ్చారు రాజకీయాల్లో. అందువలన జరుగుతున్నాయి ఇప్పుడు. నిజంగా ప్రతి ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసరు రాజకీయ నాయకులకి దాసోహం అవడం కోసం చదివారు వాళ్ళు ఏమన్నా? లేదా రాజకీయ నాయకులకు బంట్రోతులా పనిచేయడానికి చేరారా? లేదు కదా. రాత్రి పగలు కష్టపడ్డారు, ఆ స్థాయికి వచ్చారు, మొన్నటిదాకా అది అనుభవించారు. రాష్ట్ర విభజన తర్వాత పట్టిన దరిద్రం ఏంటంటే ప్రాంతీయ పార్టీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇదివరకు ఏంటంటే జాతీయ పార్టీ కూడా ఒకటి ఉండేది కాబట్టి పోటీ జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ మధ్య కొంతమంది సిన్సియర్గా ఉండేవాళ్ళు. పోతే పోయినా నాకేమైంది, నువ్వు 5 ఏళ్ల పాటు ట్రాన్స్ఫర్ చేస్తా, అంత మించి పోయేదేముంది పో, నేను లూప్ లైన్లో ఉంటే నాకేంది, నా జీతం నాకు వస్తుంది కదా అని కూర్చునేవాళ్ళు, ఆగేవాళ్ళు. ఇప్పుడు ఏంటి, ఇద్దరు ప్రాంతీయ పార్టీలు అయిపోయినాయి. మూడవది జాతీయ పార్టీ సమీప భవిష్యత్తులో కనిపించట్లేదు. దాంతో ఏమైపోయింది, అటో ఇటో ఉండకపోతే మనం జీవితకాలం ఇట్లాగే అయిపోతాం, లూప్ లైన్లో ఉండిపోతాం అనేటువంటి ఫీలింగ్ వచ్చింది. అందువలన ఈ దరిద్రం దాపరించింది.
పోల్ మేనేజ్మెంట్కి అధికారుల మార్పులకి ఏమైనా లింక్ ఉంటుందా?
పోల్ మేనేజ్మెంట్కి అయితే లింక్ ఉండదండి. కాకపోతే వీళ్ళ ద్వారా వ్యవస్థలను కంట్రోల్ చేయాలనుకోవడం. ఇప్పుడు క్రిందటిసారి ద్వివేది లేకపోయి ఉంటే చంద్రబాబు గారు చెప్పినట్టే జరుగుండేది అంతా కూడా.
అవును. అవును.
అట్లాగే డీజీపీని మార్చకపోయి ఉంటే ఆ రోజున చంద్రబాబు గారు చెప్పినట్టే జరుగుండేది, అంతే కదా. వ్యవస్థలో ఉన్నోడు మనవడైతే ఎట్లా ఉంటుంది అనడానికి సాక్షి నిమ్మగడ్డ రమేష్ కుమార్, ఇంకేమక్కర్లా. ఎన్నికల కమిషనరే తెలుగుదేశం కార్యకర్తగా పనిచేయడం వల్ల ఒకేసారి మూడింటికి నోటిఫికేషన్ ఇచ్చినోడు మిగతా ఎందుకు ఆపేశాడు?
అవును.
నోటిఫికేషన్ ఇవ్వకముందు తెలుసు కదా నీకు కరోనా అని, తెలిసి కూడా నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చాడు?
అవును.
గెలిచేస్తోందని తెలుగుదేశం. ఎప్పుడైతే తెలుగుదేశం ఒక ఎన్నికల్లో తెలుగుదేశం విజయం సాధించిందో, మిగతా దాంట్లో కష్టమని తెలిసిందో, వెంటనే అదే కరోనాను అడ్డం పెట్టి వాయిదా వేసేసాడే. మళ్ళీ 2 ఏళ్ల పాటు ఒక కనీసం ఎంతకాలం తర్వాత ఉంటాయో కూడా తెలియదే. ఓ పక్కన జనాలకి స్థానిక నాయకత్వాలు అవసరమే ఆ టైంలో. ఏంది కరోనా అంటే తిండికి దగ్గర నుంచి ప్రతిదీ దగ్గరుండి మానిటర్ చేసుకునేవాడు స్థానిక ప్రజాప్రతినిధి అయితే సాధ్యం అవుతుంది. కానీ ఆ వ్యవస్థనే బతకనీయకుండా చేశాడే. పోనీ ఆయనలో సిన్సియారిటీ ఉందనుకుంటే 2018లోనే అయిపోయింది కదా టర్ము, 2018లో ఎన్నికలు పెట్టాలిగా, ఎందుకు పెట్టలేదు? అన్ని ఓవరాల్ రాష్ట్రంలో ఒక్క ఎన్నిక కూడా పెట్టలే. కాకినాడది కోర్టు తీర్పు వల్ల పెట్టాడు అంతే కదా, అది తప్పించి ఇంకెందుకు పెట్టలేదు? కాకినాడది నడిపినాడు, మిగతాది నడపలేడా? అంటే అతనికి పూర్తి బంట్రోతుగా వ్యవహరించాడు, బానిసలాగా వ్యవహరించాడు. అట్లాగా వ్యవస్థలు నా చెప్పు చేతలో ఉండాలి. ఇప్పుడు వీళ్ళ దురదృష్టం ముఖేష్ కుమార్ మీనా ఉండటం. బీజేపీతో కనుక కొంచెం ముందు కనుక పొత్తు అయ్యి ఉండుంటే ఎలక్షన్ కమిషన్ మార్చి ఉండేవాళ్ళు ముందుగా, ఆ ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకుని ఉండేవాళ్ళు.
ఇందులో భారతీయ జనతా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఇంటెన్షన్ కూడా ఏమన్నా ఉందా అధికారులు మార్చాలని? ఆమె లేఖలు రాయడం
బీజేపీ రాష్ట్ర నాయకత్వం పరంగా అయితే ఏం లేదు, లేదా బీజేపీ అట్లాంటివి చెయ్యాలనుకోవట్లేదు. ఒక పురంధేశ్వరి పర్సనల్ ఉంటుంది. అండ్ బీజేపీ అధ్యక్షురాలి హోదాలనే కంటే కూడా చంద్రబాబు గారి కుటుంబ సభ్యురాలుగా ఆ ఫీలింగ్ ఉంటుంది, అది మెయిన్.
అంటే ఆమె పర్సనల్ గానా లేదంటే వెనక చంద్రబాబు గారి వల్ల ఆమె కూడా లేఖలు రాయాల్సి వస్తుందా అని?
బాబు గారు చెప్తే రాయాల్సి వస్తుంది కానీ ఆవిడకి ప్రత్యేకించి ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ 10 మంది వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారండి, 6 ఎంపీ క్యాండిడేట్లు ఉన్నారు.
అవును.
అక్కడ ఏదన్నా జరిగిందనుకోండి, ఇదిగో మా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరు ఇట్లా చేశారు కాబట్టి మార్చండి అని అడిగారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. లేదు తెలుగుదేశం ఉన్నో జనసేన ఉన్న ఎవరినన్నా ఏదైనా చేస్తుంటే మా అభ్యర్థులకి చేశారని అడిగితే అడిగినట్టు ఉంటుంది. కానీ అసలు ఇంతవరకు ఏమీ లేవు కదా ఇష్యూస్.
అవును.
ఏమీ లేని దానికి మార్చేయమని ఎందుకు అడిగినట్టు అంటే క్రైమ్ ఇన్సిడెంట్ అంటారు.
అదే కదా.
ఏం రేపు పొద్దున చంద్రబాబు వస్తే అదే ఇప్పుడు ఎన్నికల సంఘం ఈ అధికారులు మారిస్తే లోకల్ మర్డర్లు ఏం జరగవా, ఇన్సిడెంట్స్ ఏం జరగవా? దాని ఆధారంగా తీసేస్తారా? ఇంకొకటి, సభ నిర్వహణ నీకు చేత కాకపోతే, నాకు తెలిసి మనం ఇన్నేళ్ల నుండి చూస్తున్నాం, నేను ఎన్నో బహిరంగ సభలు కవర్ చేశాను, మైకుల దగ్గరన స్పీకర్ బాక్సుల మీద మైకు మీద జనాలు పడే అంత దరిద్రం చిలకలూరుపేట సభ తప్పించి ఇంకెక్కడా చూడలేదు.
అవును.
దాని చుట్టూ ఒక బ్యారికేడ్ పెట్టేస్తారు, అక్కడికి పొరపాటు కూడా ఎవరు రానిరు, అక్కడే అరడజన మంది పోలీసులు రెడీలో ఉంటారు.
అవునవును. అవును.
పోలీసులు ఆ రోజున అక్కడ ఉన్నారు కానీ బ్యారికేడ్ లేదు. ఆ పోలీసులే కదా ఆపుతున్నది, ఆపుతుంటే వాళ్ళని కూడా తోసుకుంటూ మీద పడుతున్నారు కదా.
అదే.
అంటే అది ఎక్కడ ఫెయిల్యూరు?
హ్మ్.
ఇలాంటి దరిద్రం ఎక్కడ ఉందా భారతదేశ చరిత్రలో?
అదే కదా! హ్మ్.
దానికి ఎస్పీని తీసేయాలి.
హ్మ్.
చేతకాన్ని మనకి వాస్తవంగా నాకు తెలిసి అసలు ఫ్రంటే బెటర్, అది సైడ్కి పెట్టుకుంటారు.
హ్మ్. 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 అవును. అవును.
మనం ఎప్పుడు అబ్జర్వ్ చేసినా సైడ్కి పెట్టుకునేవాడు, ఆ సైడ్కి అసలు రానిచ్చేవాళ్ళు కాదు కదా.
హ్మ్. అవును. రానివ్వరు ఎవరిని. హ్మ్.
దానికి అందులో ఈయనదేంటి చంద్రబాబు అంటే జెడ్ కేటగిరీ సెక్యూరిటీ, 500 మీటర్ల పరిధిలోకి దగ్గరికి రానియరు కదా.
హ్మ్. అవును.
అట్లాంటిది అసలు ఎట్లాగా ముందు పెట్టారు, ఎట్లా జరిగిద్ది అది?
హ్మ్.
ముందు అసలు అడ్డం కదా మైకోళ్ళు, సైడ్కి పెడతాడు ఎక్కడైనా సరే.
హ్మ్. అవును.
మరి ఆ రోజున అట్ట ఎట్లా పెట్టారు?
హ్మ్.
అసలు అక్కడికి జనాలు ఎందుకు వచ్చి తోసుకున్నారు అంటే అక్కడ ఫెయిల్యూర్ కదా.
హ్మ్. అవును.
దాన్ని ఎవరు ఫెయిల్యూర్ అనాలా? పోలీసులు ఆపుతుంటే నరేంద్ర మోడీ కేకెత్త కూడా దిగలేదంటే వాళ్ళు, మరి అప్పుడు పోలీసులు చేయట్లేదని వాళ్ళని ఎందుకు అంటాం మనం?
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే ఆ స్థాయిలో మనం ఏదో చేసాం ప్లాన్.
హ్మ్.
అట్లాగే ఇది ఒక ప్లాన్. వాస్తవంగా నరేంద్ర మోడీకి ఆ రోజున ఆపిచ్చారు కావాలని 2-3 సార్లు.
హ్మ్. హ్మ్.
మోడీ కోపం రావాలి, కోపం వచ్చి ఆఫీసర్ల మార్పిడికి ఒప్పుకోవాలని.
హ్మ్. హుహు.
ఎందుకంటే డైరెక్ట్గా మోడీకి చెప్తే ఎండవు, ఆఫీసర్లను మార్పిచ్చి ఈసీతో చెప్పంటే పని చూసుకోండి అంటాడు, అట్లాంటి ఒత్తిడి చేయొద్దు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మోడీకే చిరాకు తెప్పాల
కేంద్ర ఎన్నికల సంఘం తీసుకోవాల్సిన నిర్ణయం కదా ఇప్పుడు ఇది.
అంతే
అంటే మోడీకి అంటే ఇంకా కేంద్రంలో ఉన్నారు కాబట్టి రిఫర్ చేయడం అనేది.
అంతే.
అంటే ఎందుకు ఇంకా స్పందించట్లేదు దీని మీద అంటే?
అంటే రీజన్ అడుగుతారు కదా వాళ్ళు, వీళ్ళు చెప్పే రీజన్ కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసేయను కానీ చేసేయడానికి కాదు అది.
అవును.
ఆ లెక్కనైతే మొత్తం అధికారులందరినీ తీసేసి తమిళనాడు వాళ్ళని పెట్టమంటారు, వర్కౌట్ కాదు కదా.
హ్మ్. మొన్న పురంధేశ్వరి గారు రాసిన లేఖలో జిల్లాలకు సంబంధించి ఎస్పీలను మార్చాలి, ఆ ప్లేస్లో ఎవరిని పెట్టాలి అనేది కూడా ఆమె లేఖ ఇచ్చింది కదా. డీజీపీ సిఎస్ విషయంలో కూడా అలాగ వీళ్ళ నిర్ణయం ఫైనల్ అవుతుందా? మాకు ఈ డీజీపీ కావాలి, ఈ సిఎస్ కావాలంటే కేంద్ర ఎన్నికల సంఘం ఒప్పుకుంటుందా?
అసలు ఆ లెటర్లో అది రాయకుండా ఉంటే కనుక జరిగి ఉండేదేమో. ఈవిడ రాయడం వల్ల ఇప్పుడు వాళ్ళని బెటర్ సచిన అంతే.
అవునా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిఫార్సు చేసినట్టు అవట్లా అది.
అంతే కదా మరి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకవేళ అది చేస్తే రేపు పొద్దున ఎవడన్నా కోర్టుకు వెళ్తాడు, ఇట్లా బీజేపీ సిఫార్సు చేసిన వాళ్ళని ఎట్ట పెడతారు.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆగింది అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు మాకు నచ్చిన వాళ్ళని తీసేసి మాకు నచ్చిన వాళ్ళని పెట్టండి అనడం అది ఇంకా ఏమవుతుంది అందులో?
అదే అనేది అందుకోసమే ఆగింది అనుకుంటున్నాను నేను ట్రాన్స్ఫర్లు.
హుహు.
మామూలుగా వీళ్ళని బదిలీ చేయండి, వీళ్ళ మీద ఈ అభియోగాలు ఉన్నాయంటే, అనుమానాలు ఉన్నాయి మాకంటే తీసేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళని పెట్టండి అన్నాక దాని వెనకాల ఇంటెన్షన్ ఏంటనేది అర్థమై ఆపేశారు వాళ్ళు.
హ్మ్.
అది రాంగ్ స్టెప్.
హ్మ్.
రెండవది, చీఫ్ సెక్రటరీకైనా డీజీపీకైనా 5 పేర్లు ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
ఏది వాళ్ళని తీసేశాక 5 పేర్లు నెక్స్ట్ సీనియారిటీ ఇస్తే దాంట్లో ఎన్నికల సంఘం డిసైడ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. నెక్స్ట్. హ్మ్. హుహు.
ఇప్పుడు వాస్తవంగా కొంత లేట్ అవ్వడానికి ఒక కారణం ఉందనుకున్నాను నేను ఈ బదిలీలు ఆపడానికి.
హుహు.
అంటే బదిలీల మీద ఒత్తిడి చేస్తున్నారు కానీ ఎన్నికల సంఘం మీద ఒత్తిడి ఆపారనుకుంటున్నా పత్రికలో ఈ రాయిబిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఫస్ట్ ఒకసారి సస్పెండ్ చేశారు, ఆ తర్వాత మళ్ళీ సస్పెన్షన్ రివోక్ చేయమని క్యాట్ ఆర్డర్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ క్యాట్ ఆర్డర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చారు రన్నింగ్లో, ఇదే క్యాట్ ఆర్డర్ మీదన మళ్ళీ మొన్న డ్యూటీలోకి రావడం, మళ్ళీ వెంటనే సస్పెండ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మీడియాకి స్టేట్మెంట్లు ఇచ్చారు అదన్న కారణం.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ప్రజెంటు సస్పెన్షన్లో ఉన్నారు.
హ్మ్.
ఆయన సస్పెన్షన్ రివోక్ చేయమని ఆయన మళ్ళీ క్యాట్ని ఆశ్రయించారు. అది ఇప్పుడు విచారణలో ఉంది.
హ్మ్.
అది వాయిదా పడింది, రేపు 19కో ఏమో వాయిదా పడింది.
హుహు. హుహు. హ్మ్.
ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేయాలి.
హ్మ్.
ఎత్తేసిన తర్వాత అప్పుడు వీళ్ళు ప్రెషర్ చేసి డీజీపీ మార్పుకు సంబంధించి లిస్ట్ అడిగేటట్టు, అప్పుడు 5 లిస్ట్ ఇస్తే అందులో ఈయనకి ఇచ్చేటట్టు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
కానీ ఇక్కడ ఒక లాజికల్ ప్రాబ్లం వల్ల ఉంది ఏంటంటే, క్రిందసారి ఈసీనే తీసేసింది ఆయన ఎలక్షన్లప్పుడు ఏబి వెంకటేశ్వరరావుని ఆ పదవిలో.
హ్మ్. హ్మ్. అవును. ఆయన ఆయన అప్పుడు
మరి అప్పుడు ఈసీ తీసేసిన ఈసీ ఇప్పుడు ఈసీ మళ్ళీ ఆయన డీజీపీ పోస్ట్గా ఏకంగా ఒప్పుకుంటుందా?
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు ఇంటెలిజెన్స్‌లో గదా ఆయనున్నది?
అవును, అప్పుడు డీజీ కదా, కాబట్టి ఆ కోణంలో ఏమన్నా చేపిస్తారా అంటే బీజేపీ సెంటర్లో పూర్తి సపోర్ట్ చేస్తే అతను డీజీపీ అవ్వచ్చు, లేదా అతను మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ గానో లేకపోతే ఇంకోటి ఇంకోటి గానో వచ్చి, లేదా అతను ఏదన్నా ఒక టీముని ప్రిపేర్ చేసి పెట్టి వాళ్ళని తీసుకొచ్చేటట్టు, వాళ్ళందరినీ మెయిన్ పొజిషన్స్లో పెట్టి ఈయన మానిటరింగ్లో పనిచేసేటట్టు ఏమైనా ప్లాన్ చేస్తారో చూడాలి.
హ్మ్. ఇప్పుడు డీజీపీ కదా! ఆ! ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఐజీ అనుకుంటా ఆయన. చీఫ్. హ్మ్. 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 నిజంగా ఏబి వెంకటేశ్వరరావుని గనక డీజీపీగా తీసుకొస్తే వైసీపీ ఊరుకుంటదా? వీళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేయరా?
ఏం చేస్తారు? అబ్జెక్షన్ రైజ్ చేస్తారు.
ఎందుకంటే వీళ్ళు రైజ్ చేయడానికి చాలా పాయింట్స్ కూడా ఉన్నాయి.
పైన అక్కడ వాళ్ళు ఉంటే ఈసీ నియమించాక చేయడానికి ఏం లేదు కదా.
అంటే ఈసీకే లేఖ రాస్తారు వీళ్ళు.
నియమించదు అనుకుంటున్నా నేను, నియమించితే కనుక అడుగుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళకి ఆసీనుంటే అసలు మార్చరు కదా.
అదే కదా! రైట్, చూద్దాం నిజంగా మార్పులు చేర్పులు ఉంటాయా? డీజీపీని లేదంటే ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ని, సిఎస్ని మార్చే ప్రయత్నం జరుగుతుందా? నిజంగా అది చేస్తారా? చేస్తే దాని పరిణామాలు ఎలా ఉంటాయి? ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? చూద్దాం.